నుంచి పాలైతే ఇలానే నేను కాగబెడుతున్నా.
బయట కొంచెం వెదర్ ఎలా ఉందో చూపిస్తాను. ఈ టైంకి బాగా ఎండ వస్తుంది రోజు, మరి అది ఏంటో కానీ. ఇంకా మా వారు కూడా వెళ్ళిపోయారు, పాప పంపించేసరికి మా బావ కూడా వెళ్ళిపోయారు టీ తాగేసి. ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నా నేను. ఉగ్గు
Time nine fifty six A M. ఇంకా నేను మార్నింగ్ అయితే ఏం తినలేదు, ఇప్పుడు తినాలి. అయితే ఇంట్లో ఎగ్స్ అయితే ఉన్నాయి, ఆమ్లెట్ వేసుకోవాలనిపించింది, దాన్ని అయితే ఆమ్లెట్. హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఇది నవంబర్ లెవెన్త్ వీడియో, అంటే మండే అనమాట. ఆ రోజు ఎందుకో కానీ ఎగ్స్ని చూస్తే ఆమ్లెట్ వేసుకుని తినాలనిపించింది. నేను ఎప్పుడు చేయని విధంగా ఆమ్లెట్ అయితే వేశాను. అది ఎలా అంటే వన్ ఎగ్లో చిన్న చిన్నవి ఫోర్ ఎగ్స్ వేసుకున్నాను. భలే ఉంది పోండి. భలే అని ఎందుకన్నానంటే ఎగ్ని ఫస్ట్ మిక్సీలో వేసి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీలో వేసానని చెప్పాను కదా, అందులోనే కారం, ఉప్పు, గరం మసాలా. కోడికి దీనికి సంబంధం ఉంటుంది కాబట్టి అదేనండి కోడి గుడ్డు కదా, అందుకే చికెన్ మసాలా, గరం మసాలా, ధనియా పౌడర్, ఉప్పు కొంచెం వేసి మిక్సీ పట్టుకున్నాను. అందరూ ఆమ్లెట్ వేసినట్టుగానే వేసాను. అయితే ఇక్కడ అది మార్నింగ్ రైస్లోకి ఆమ్లెట్, ఇదేమో ఈవినింగ్ స్నాక్ అనమాట. కిచెన్ అంతా తిరిగి చూస్తే సేమియా ప్యాకెట్ కనిపించింది. పాలు మాత్రం లేవనుకోండి. ఏంటిది పాలు లేకుండా సేమియా చేస్తున్నావా? మరి ఏం చేయమంటారు, తినాలనిపించింది, మనసు ఆగదు. నెయ్యి ఉందండి, అమ్మ తీసుకొచ్చింది, అందుకే ధైర్యం చేసి ఇలా సేమియా అయితే ప్రిపేర్ చేస్తున్నా వితౌట్ మిల్క్. హే, సేమియా చేస్తున్నా నీళ్ళు పోస్తున్నావేంటి? చెప్పాను కదా ఫ్రెండ్స్ పాలు లేవని, ఏం నీళ్ళతో చేయకూడదా అని చేస్తున్నాను. మీలో ఎవరైనా ఇలా ఎవరైనా చేశారేమో కామెంట్ చేయండి తప్పకుండా. అదేంటో కానీ మా మార్నింగ్ ఆమ్లెట్, ఇప్పుడు స్నాక్ లాగా స్నాక్ లాగా సేమియా డిఫరెంట్గా చేశాను కాబట్టి డిఫరెంట్గా తిన్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి, అసలే ఏం మాట్లాడకపోతే మన్నించండి. ఓహో, రెండు ఒకటే కదా. ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Thank you. మన సేమియా అయితే రెడీ అయిపోయింది, నీళ్ళ సేమియా. ఇందులో నీళ్ళు, సేమియా, నెయ్యి, ఇంకా చక్కెర వేసి చేసుకున్న సేమియా. సేమియా ఫస్ట్ స్పూన్ మీకేనండి. ఇదేంటి ఇక్కడ పొయ్యి చూపిస్తుంది, గ్యాస్ పొయ్యి అనుకుంటున్నారా? గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్పాను ఏంటి అనుకుంటున్నారా? ఈ వీడియో తీసింది ఉదయమే కాబట్టి అలా చెప్పానండి. Twelfth November twenty twenty four. నేను త్రీ ఫోర్ టైమ్స్ వడలు చేశాను. యూట్యూబ్లో చూసి మరి నేర్చుకున్నా ఈ వడలు. వడలు నేర్చుకోవడం ఏంటా అనుకుంటున్నారు కదా, నువ్వు చేతితో వడలు వేయను, ఎలా వేస్తానో చూపిస్తాను ఈ వీడియోలో పర్టికులర్గా. యూట్యూబ్లో చూసి మరి నేర్చుకున్నా ఇలా వేయడం. కానీ ఇంత ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైతే వడలు చేయలేదు, పాప కోసం చేస్తున్నా. ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా, మధ్యాహ్నం స్నాక్స్ లాగా. ఇంతకుముందు వడలు వేసింది ఫైవ్ థర్టీకి వేసా, కానీ ఆ రోజు వీడియో తీయలేదు. సారీ సారీ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్. ఏమిటి అంటే ఈ వాయిస్ ఓవర్ చేయడానికి ఒక టూ అవర్స్ ముందు నాకు ఒక కామెంట్ వచ్చింది దీని క్రింది వీడియోకి. ఆ వీడియో చూసి ఆ కామెంట్ ఏంటో చదవండి మీరే, ఏమనుకోకండి, కింద వీడియోనే కాబట్టి చెప్తున్నా. అదే ప్రీవియస్ వీడియో అయితే లింక్ ఇస్తాను చూడండి అని చెప్దును. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి, లైక్ చేసిన ఇంకా కొంతమందికి, నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి నా హార్ట్ఫుల్లీ thanks అండి. Thank you so much. దీని క్రింది వీడియోకి చాలా వ్యూస్ ఉన్నాయి, చాలా చాలా thank you. ఇంకా కొంతమంది లైక్ చేయడం మర్చిపోయారు ఫ్రెండ్స్, ప్లీజ్ మీరు కూడా లైక్ చేయండి. అయితే ఇక్కడ వీడియో గురించి మాట్లాడుకుందాం. నేను ఒక పాపులర్ యూట్యూబర్ వీడియో చూసి నేర్చుకున్నా. ఇలా ఫస్ట్ అయితే ఒక గిన్నెలో నీళ్ళు తీసుకోవాలి. టీ వడబోసుకున్న గంట ఉంటుంది కదా, అయ్యయ్యో ప్లాస్టిక్ది కాదు స్టీల్ది. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని వడపోత అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నేను వడ అయితే ఇలా ప్రెస్ చేసుకున్నా. మధ్యలో హోల్ పెట్టేసుకుని కళాయిలో వేస్తున్నా. నేను వడలు చేయడం ఫస్ట్ టైం చేస్తున్నానని యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా, ఇక అదే అలవాటు అయిపోయింది. ఇది third time third time fourth time చేస్తున్నా. ఇది నాలుగు గంటలకు లేచి బ్రష్ చేసుకొని రైస్ నానబెట్టేసి ఈ పని అయితే ముందేసుకున్నా. ఈ వీడియో కూడా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని నమ్ముతున్నాను. చెప్పాను కదా, ఇది కరెక్ట్గా నేనైతే ఫైవ్కి స్టార్ట్ చేశాను వడలు వేయటం. ఫోర్ ఫైవ్కి లేచాను, టైం చూసాను, బ్రష్ చేశాను, రైస్ నానబెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఉన్న పిండి తీసి బయట పెట్టుకున్నాను. నేను బ్రష్ చేస్తూనే ఆ కళాయిలో నూనె వేసుకొని వేడయ్యాక ఇదైతే పని స్టార్ట్ చేశాను. కళాయిలో నూనె వేడెక్కే వేడెక్కేటప్పుడు ఖాళీగా ఎందుకు ఉండాలని బ్రష్ చేసుకొని టీ టీ కూడా తాగేసాను నేను. ఒక టూ మినిట్స్ కూడా నేను సేవ్ చేసుకుంటాను. ఆ ఆ టైంలో ఏదో ఒక పని చేస్తాను, ట్రై చేస్తాను. దూరం నుంచి కనిపిస్తుంది లేదా దగ్గర నుంచి చూపిస్తున్నా మీకు. మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. అందరి ఆడపిల్లలకి పుట్టినిల్లు మెట్టినిల్లు దూరం దూరంగా కానీ కొంచెం వేరు వేరు ప్రాంతాల్లో ఉంటాయి కదా. కానీ నాకు మాత్రం రెండు ఒకటే ఒకే ఒకే దగ్గర ఒకే ఊరు అనమాట. కానీ ఇలా కొంతమందికి జరుగుతుంది, రేర్ కదా చాలామందిలో. ప్లీజ్ ఇలా అయితే మంచిదంటారా కాదంటారా? ఒక ఊరే అత్తగారు అమ్మగారు అయితే మంచిదంటారా కాదంటారా? కామెంట్ చేయండి తప్పకుండా ప్లీజ్. పుట్టిల్లు అత్తగారు ఒక ఇల్లు కావటం ఏంటని ఆలోచిస్తున్నారా? అది ఎండింగ్లో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా అంతా చూసేయండి. ఇంట్లో పెద్దవారు ఉంటే ఈ టైంకి లేచి చేసుకోవాల్సిన పని లేదు కాబట్టి బాబు మధ్య మధ్యలో లేస్తాడని ఒక గంట ముందే లేచి చేసుకుంటూ ఉంటాను ఇలాంటి పనులు. దీనివల్ల టైం సేవ్ అవుతుంది. వాళ్ళు లేవకపోతే వాళ్ళు లేస్తే వాడితో కొంచెం టైం స్పెండ్ చేస్తాను కాబట్టి నాకు సిక్స్ థర్టీ వరకు అయితే ఇంట్లో పని మొత్తం అయిపోద్ది. అందుకే అనమాట ఫైవ్కు ఫైవ్ థర్టీకి అలా లేస్తే ఎక్కడ పని అక్కడనే ఉంటుంది అనమాట. నేను లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇవైతే కాలుస్తున్నాను. ఫ్రెండ్స్, ఒకటి చెప్పడం మర్చిపోయాను. నా వీడియో నేను వ్యూస్ ఎక్కువ ఉంటే త్రీ డేస్కి ఒకసారి, వ్యూస్ తక్కువ ఉంటే ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి, వ్యూస్ వస్తున్నాయి అనుకుంటే మాత్రం ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి అలా నేను అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఇలాగే చూస్తూ నా వీడియోస్ని సపోర్ట్ చేస్తే నేను నా వీడియోస్ని డే బై డే అప్లోడ్ చేస్తాను. వీడియో అప్లోడ్ చేశాక వ్యూస్ ఎన్ని ఉన్నాయి, లైక్స్ అన్ని చూసుకోవడం మీద ఒక యూట్యూబర్ లక్షణం. నేను కూడా అదే బాపత్ అనమాట. ఇక్కడ మీకు టీ అయింది, అన్నం కూడా ఆల్మోస్ట్ అయిపోయిందని చూపించాను ఇక్కడ ఇంతకుముందు మీకు. ఉన్నంతలో బిందాస్గా తినాలి, తిన్నది అరిగేదాకా ఇంట్లో పని చేయాలి. ఇది ఫిలాసఫీ కాదు, నేను చేసే పద్ధతి.
అసలు మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, ఈ టైంకి పని లేచి పని చేసుకొని, అసలు మీకు ఒక విషయం తెలుసా ఫ్రెండ్స్, ఉదయాన్నే లేస్తే పని తొందరగా అయిపోతుంది. ఇంటి పని చేయబుద్ధి కానప్పుడు కొద్దిగా ఓపిక చేసుకుని బద్ధకాన్ని పక్కన పెట్టి ఇలా త్వరగా లేచి ఇంటి పని, వంట పని, పిల్లల్ని, హస్బెండ్ని, ఈ పనులన్నీ పూర్తి చేసుకుంటే, ఫస్ట్ అయితే ఇక్కడ వడ వేస్తున్నాను చూడండి. ఇక్కడ వడ టీ పొడి గంట మీద పెట్టి దాని మధ్యలో హోల్ పెట్టేసి ఇలా చేస్తున్నాను, మీకు క్లియర్గా ఉండాలని చూపిద్దామని. ఏ పని కనిపించదు, పని వెతుక్కొని మరి చేసుకోవాల్సి వస్తుంది. నాకు ఇలా త్వరగా లేచి పని చేసుకుంటే ఏ పని దొరకకపోతే నేనైతే కొన్ని పనులు వెతుక్కొని చేస్తాను. అవి ఏమిటంటే, ఒకే రోజు షార్ట్ వీడియోస్ ఒక ఫోర్ ఫైవ్ షూట్ చేసుకు వాయిస్ ఓవర్ చేసి షెడ్యూల్ పెట్టుకుంటాను. ఒకసారి చెట్లను గమనిస్తాను, నీళ్ళు పోయటం, చెత్త తీయటం. బట్టలు ఎక్కువగా ఉతకట్లే, టూ డేస్కి ఒకసారి ఉతుకుతున్నాయి ఈ మధ్యన. బట్టలు ఎక్కువగా ఉన్నాయా ఉతికేద్దామని ఒక ఆలోచన. కిటికీలో డస్ట్ క్లీన్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి వాయిస్ ఓవర్ చేయబుద్ధి కాకపోతే నేను మగ్గం వర్క్ ఫ్రేమ్ కొనుక్కున్నాను, మగ్గం వర్క్ నేర్చుకుంటున్నాను యూట్యూబ్లో చూసి. అది కూడా ఒకరోజు ఒక చిన్న వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే పాప వాటర్ బాటిల్ ఉప్పు వేసి కడిగాను, మొత్తం సాల్ట్ వేసి కడిగాను. ఒక ఎండాకాలం తప్ప పాప వాటర్ వాటర్ చలికాలం వర్షాకాలం ఇలా వేడి చేసి పోస్తాను, స్కూల్కి తీసుకుపోద్ది కాబట్టి బా బాటిల్. మళ్ళీ ఒక గ్యాస్ మీద మళ్ళీ నీళ్ళు పెట్టుకున్నాను, అది బాబు కోసం అనమాట. మా వారు చూడండి, ఒకటి చెప్తాను మా వారు గురించి మీకు. ఏమిటి అంటే, ఇక్కడ ఇది బాటిల్ ఒక్కడే డిమార్ట్కి వెళ్ళి ఆ బాటిల్ కొనుక్కొచ్చాడు. ఒక్కటి వన్ సెవెంటీ నైన్ రూపీస్ అంట బాటిల్. పిండి కొద్ది రొట్టె అన్నట్టు, ఏమైనా తప్పు చెప్పానా, పిండి కొద్ది రొట్టె అన్నట్టుగా వన్ సెవెంటీ నైన్ రూపీస్ తగ్గట్టుగానే ఉంది బాటిల్ స్ట్రాంగ్గా. నేను నా ఇద్దరి పిల్లలకి హాట్ వాటర్ తాపిస్తాను. నేను ఎర్లీ మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకొని హాట్ వాటర్ తాగుతాను కొంచెం. నాకు ఇంటి పని వంట పని అంతా అయిపోయినాక ఇక నేనైతే ఎక్స్ట్రా పనులు అంటే బాబుతో బిజీ, వాడు పడుకుంటే వాయిస్ ఓవర్, ఎడిటింగ్, యూట్యూబ్, బట్టలు ఉతకటం, ఇది సరిపోతుంది. గ్రోసరీస్ అయిపోయినాయా లేదా అని చెక్ చేసుకోవటం, బాబుకి ఉగ్గు చేద్దామని అన్నీ రెడీ చేసుకో పెట్టుకోవటం.
అయితే
ఇక్కడ ఒక విషయం చెప్తాను, నేను వడలైతే వేశాను కానీ ఒకటి చిన్నది మర్చిపోయాను.
అది
ఏమిటి అంటే చట్నీ చేయాలి కదా, పల్లీలు లేవు, పల్లీలు మర్చిపోయాను.
పోయాను.
అక్కడ వెతుకుతున్నాను నేను. అది గ్యాస్కి వచ్చింది ఉంటుంది కదా అట్టా పెట్టే, దాంట్లో పెట్టుకుంటాను గ్రాసరీస్. ఇది కూడా ఈ మధ్యనే మా వారు అలా సెట్ చేశారనమాట, తన ఐడియా అనేది.
నేను
దీని క్రింది వీడియో కొంతమందికి రీచ్ అయ్యింది, ఇది కూడా రీచ్ అవ్వాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్, ప్లీజ్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది, లైక్ చేయాలనిపిస్తుంది, నచ్చుతుంది కాబట్టి. థంబ్నెయిల్లో నేను ఫొటోస్ యాడ్ చేయాలంటే వీటిని ఫొటోస్ తీసుకోవాలి, అందుకే ఇక్కడ ఫోటో తీద్దామని అయితే వీడియో తీస్తున్నా. మీరు చూసినట్టు ఉంటుంది, నాకు ఒక ఫోటో పడుతుంది కదా అందుకే. ఇంకొక విషయం, సోమవారం నేను వడలకి పిండి నానబెట్టుకున్నాను. అంటే రేపు ఏంటి చేయాలి బ్రేక్ఫాస్ట్, లంచ్ పాపకి అని స్నాక్స్. ముందు రోజు నైటే మిక్సీ పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నేను కూరగాయలు కూడా మార్నింగ్ కట్ చేయను, నైట్ కట్ చేసి పెట్టుకుంటాను. ఒక సిస్టర్ అన్నారు నన్ను కామెంట్లో, అలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోవద్దు, పిల్లలకు మంచిది కాదు అని చెప్పేసి అన్నారు. నేను వేడివి పెట్టలే కదా అని పెట్టానండి. మరేమో నాకు మార్నింగ్ కుదరదు, పిల్లలతో సరిపోతుంది, అవి రా వెజిటేబుల్స్ కాబట్టి నేను కట్ చేసుకొని ఆ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని పెట్టుకుంటాను. కానీ అయితే పాజిటివ్గా తీసుకున్నా మీ కామెంట్, thanks for comment అండి. ఇక్కడైతే నేను టీ తాగుతున్నాను, మీకోసం ఇక్కడ చూపించాను. ఫస్ట్ టీ తాగక ముందు, పెళ్ళికి ముందు అన్నం అన్నం మాత్రమే తినేదాన్ని. ఇప్పుడైతే యూట్యూబ్ చూసాను అనుకోండి, ఏదైనా నచ్చితే ఖచ్చితంగా చేయాల్సిందే అది, లేకపోతే ఇంట్లో ఏమైనా తెప్పించుకొని చేస్తాను నేను. ధనవంతుల తిండి మనం తినలేము, కా కనీసం ఇట్లా యూట్యూబ్లో చూసైనా నేర్చుకొని తింటూ ఉంటాను, పిల్లలకు పెడతా ఉంటాను.
Five twenty two. నా మొక్కలు అయితే ముందుకు వచ్చాయి. పక్కన పరదా కట్టారు, సిమెంట్ పడుతుంటే ఇలా పెట్టాం. కార్తీక మాసం కదా, అందరు లేచారు.
ఇప్పుడు ఈ వీడియోలో మీకు కొన్ని సౌండ్స్ వినపడ్డాయి కదా, ఒక త్రీ సౌండ్స్ వినపడ్డాయి. అవి ఏమిటంటే పూజ గదిలో గంట సౌండ్, ట్రైన్ వెళ్తున్న సౌండ్, కోడి కూత. ఓ మగువ అంటే ఆడపిల్లల్ని అంటారు కదా, ఆడవాళ్ళనే. సంపాదించట్లేదు అని అంటూ ఉంటారు. సంపాదించట్లేదు భయం ఎందుకు, మనం సంపాదించింది కాస్త పొదుపు చేస్తే ఇంకా బలా అంటారు కదా మనల్ని. నెలకు ఒక వంద, నెలకు ఒక రెండు వందలు దాచినా కూడా అది పొదుపు అన్నట్టే కదా, సంపాదన ఇంకెందుకు మరి. నా మటుకు నాకు ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి నేను ఇప్పుడు హౌస్ వైఫ్గా అయితే ఉండి యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను. ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్తే కొంచెం మనకు టైం ఉంటుంది కాబట్టి అప్పుడు జాబ్ చేసుకోవచ్చు. తెల్లవారుజామున లేస్తే పెద్దవారి సహాయం ఉండొద్దు, పని మనిషి సహాయం ఉండొద్దు, మనమే చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న హస్బెండ్ సహాయం కూడా తీసుకోవాల్సిన పని లేదనమాట. ఇలా లేస్తే ఆడవాళ్ళు మీకు జోహార్లు. ప్లానింగ్గా పనులు చేసుకొని ఒక ఐదు ఆరు గంటలైనా నాలుగైదు గంటలైనా ఫ్రీగా ప్రశాంతంగా కూర్చోవచ్చు. అది కూడా four A M to six fifteen A M. నేను ఈ టైంలో కొంచెం బిజీగా ఉంటా. కొంచెం సిక్స్ థర్టీ సెవెన్ అయితే ఇక దాన్ని లేపి రెడీ చేయటం ఎయిట్ అవుతుంది. ఇక అది స్కూల్కి వెళ్ళాక నాకు కొంచెం ఖాళీగానే అనిపిస్తుంది, కానీ బాబుతో పని ఉంటుంది అనమాట. ఇక్కడ పాప లంచ్ బాక్స్ పులిహోర చేస్తున్నా. ఏ పని కాకముందు ఫోర్ ఏఎంకి లే ఫోర్కే లేవాలనిపించింది. అంటే ఏ పని చెయ్యకముందు అప్పుడే పని అయిపోయింది, ఇంకొంచెం పడుకుంటే బాగుండేది అనిపిస్తుంది మళ్ళీ. కానీ అలా అనుకుంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఏదో ఒక పని పడుతూనే ఉంటుంది. అలా అస్సలు అనుకోను నేను. నేను లేవాలనుకుంటే ఖచ్చితంగా లేస్తాను. టైం చూపించాను కదా, మరి టైంలోపు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలంటే ఆ మాత్రం లేకపోతే ఎలా? సిక్స్ నుంచి సిక్స్ ఫిఫ్టీన్ వరకు లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తాను. Lunch, snacks, water bottle, basket, bag, దాని డ్రెస్.
మా వారు
మధ్య మధ్యలో లేస్తూ ఉంటారు, కానీ ఎందుకు ఇప్పుడు లేస్తున్నాను మాత్రం ఎప్పుడు అడగలే నన్ను. తన హెల్ప్ నేను అడగను, తను చెయ్యడు. అదేంటో కానీ పాప ఒక్కతే ఉన్నప్పుడు చేశాడు, ఇప్పుడు ఇద్దరు పిల్లలు అయ్యాక మాత్రం అస్సలు చేయడం మానేశాడు. ఇక నేనే లైట్ తీసుకుంటా. తనకి ఇష్టం ఉంటే మాత్రం చెప్పకుండా చేస్తాడు. నా ఇంటి పని వంట పని మొత్తం అయిపోయిందండి. టైం చూసుకున్నాను, సిక్స్ థర్టీ సిక్స్ ట్వంటీ అట్లా అవుతుంది.
ఈ కార్తీక మాసం కాబట్టి అందరు లేచి ఇళ్ళలో పని చేసుకుంటున్నారు.
కొంతమంది ఊడుస్తున్నారు, ముగ్గులు వేస్తున్నారు, ఇంకొంతమంది పూజ గదిలో గంట ఈ టైంకి లేస్తున్నా కాబట్టి పూజ చేయాలనిపిస్తుంది, కానీ ఎర్లీ మార్నింగ్ తలస్నానం చేయాలి కదా.
నాకు కూడా
అయ్యయ్యో, అసలు విషయం చెప్పడం మర్చిపోయానే. వాటర్ ప్యూరిఫైయర్ డబ్బా ఉంటుంది కదా, దాంట్లో వేస్తాను ఇడిచిన బట్టలు.
పాప
స్కూల్ బస్ ఎక్కించాక బాబు పడుకున్నాక నాకు ఈ ఒక్క పని అయితే ఉంటుంది. ఈ మధ్యన ఏంటో కానీ గ్యాస్ పొదుపు చేయాలని ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ మీద అయితే పాలైతే వేడి చేస్తున్నాను నేను. అది కూడా మందం ఉన్న గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలో అయితే పాలు పోసుకొని ఇలా వేడి చేసుకుంటున్నా.
అక్టోబర్న ఫోర్న గ్యాస్ అయితే వచ్చింది మాకు. గ్యాస్ అయిపోయి తెప్పించుకున్నా. అప్పుడు మా వారైతే స్వామిమాల వేసుకున్నారు. ఇప్పటి పాలు నేను పాలతను వచ్చి ఇంటికి వచ్చి పోస్తున్నాడు అనమాట పాలు. నేను డైలీ టూ టైమ్స్ పాలు వేడి చేస్తాను.
ఇవి
పాలతను వచ్చాక ఒకసారి వేడి చేస్తాను, ఒక రెండు పొర్లు పొర్లేక దించేస్తాను. తర్వాత ఆఫ్టర్నూన్ వన్ థర్టీ టూ మధ్యలో మళ్ళీ ఒకసారి వేడి చేస్తాను, పాలు విరిగిపోకుండా.
ఇది మా
ఇది మా అమ్మమ్మ నాయనమ్మ చేస్తూ ఉంటే చూసా ఇలా. అయితే ఒక చిన్న టాపిక్ లాస్ట్లో చెప్తానని చెప్పాను కదా, ఇప్పుడు చెప్తానండి. అత్తగారిల్లు అమ్మగారిల్లు నాకు ఒకే ఊరు. ఎందుకంటే మాది లవ్ మ్యారేజ్ కాబట్టి మాది ఒకే లైన్లో ఉంటాయి మా అత్తగారిల్లు మా అమ్మగారిల్లు. అమ్మగారికి అత్తగారికి మధ్యలో నాలుగు ఇల్లు రెండు మూడు ఇల్లు తేడా ఉంటాయి.
అంతే.
కానీ ఇలా ఉండొద్దని నాకు అయితే మనసులో ఉంది. అమ్మగారి ఇల్లు దగ్గరగా ఉంటే ఊరికే వెళ్ళాలనిపిస్తుంది, రావాలనిపిస్తుంది కదా అత్తగారింటికి మళ్ళీ. అందుకే నాకు ఇష్టం ఉండదు. అమ్మాయి ఎప్పుడైనా పెళ్ళయ్యాక భర్త చేయి పట్టుకొని అత్తగారింటికి వెళ్ళక తప్పదు. ఆడపిల్ల అని ఎందుకన్నారో కానీ అన్నట్టుగానే అత్తగారింటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మగారింటికి ఫంక్షన్కి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, పండుగకు వెళ్ళినా ఒక గెస్ట్గానే వెళ్ళాలి కదా. ఇక్కడ నాకు ఏడుపు వచ్చేసింది. నా వాయిస్ మీకు అర్థమవుతుంది కదా. కానీ నేను చాలా అదృష్టవంతురాలిని. ఎందుకు అంటే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చిన్న స్టోరీ చెప్తాను, మీకు ఇష్టం ఉంటేనే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఎందుకంటే చెప్తానని చెప్పాను కాబట్టి కొంతమంది ఇంట్రెస్టింగ్గా వినడానికి రెడీగా ఉంటారు. మా వారిది నాది ఒకే స్కూల్, ఒకే ఊరు, కానీ క్యాస్ట్ మాత్రం వేరనమాట. నేను అదృష్టవంతురాలని అని ఎందుకన్నానంటే చెప్తాను, ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎండింగ్లో చెప్తాను ప్లీజ్. ఇక్కడ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది కదా. ఇక్కడ బాబు కోసం అయితే నేను ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇంట్లో ఉగ్గు తయారు చేసుకొని పెట్టుకుంటాను.
ఇక్కడైతే
అయితే నేను సోమవారం చేసిన మైసూర్ పప్పు కర్రీ అయితే ఉంది, అది వేసుకొని తిందామని పాపకి పులిహోర పెట్టించాను బాక్స్లో, స్నాక్స్గా వడలు వేసి ఇచ్చాను.
ఈ
పప్పు నేను మంగళవారం ఉదయం, మంగళవారం మధ్యాహ్నం తిన్నాను. మైసూర్ పప్పు చాలా బాగా అమ్మమ్మ వండుతుంది, చాలా ఇష్టంగా తింటాను అమ్మమ్మ చేతి వంట పప్పు. కానీ గ్యాస్ మీద పొయ్యి మీద పెట్టిన దానికంటే రైస్ కుక్కర్లో పెట్టిన పాలు మాత్రం చాలాసేపు వేడెక్కుతాయి. చిన్నగా మంట తగులుతుంది కదా, చిన్న మంట మీద చాలా బాగా కాగుతాయి అన్నమాట ఎర్రగా.
మీరు భయపడతారేమో
ఇలా పెట్టేటప్పుడు కాకపోతే ఇది అల్యూమినియం గిన్నె వస్తుంది కదా దీనికి, అది కాకుండా మందపాటి స్టీల్ గిన్నె మాత్రం పెట్టుకోవాలి దీనికి.
అల్యూమినియం
అల్యూమినియం గిన్నె ఖాళీగా లేనప్పుడు ఇలా స్టీల్ గిన్నెలో కూడా రైస్ వండుకోవచ్చు, చిన్న చిన్న కర్రీస్ కూడా చేసుకోవచ్చు, చిన్న మొత్తంలో కర్రీ. నాకైతే దీన్ని పాలు కాబెడుతుంటే స్విచ్ కూడా పడింది అనమాట నాకు. నేను అదృష్టవంతురాలని ఎందుకన్నానంటే మా వారితో నాకు ఇప్పుడు మ్యారేజ్ అయ్యి కరెక్ట్గా సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఎయిట్ ఇయర్స్లోకి అయితే అడుగు పెట్టేశాను. కానీ మేము ఫస్ట్ యానివర్సరీ చేసుకోలేదండి, హాస్పిటల్లో చేసుకున్నాము. అదేంటి హాస్పిటల్లో చేసుకున్నాము అనుకుంటారేమో మీరు. నాది నార్మల్ డెలివరీ ఫస్ట్, నా అదృష్టం సెకండ్ డెలివరీ కూడా నార్మలే అయింది. అయితే హాస్పిటల్కి వెళ్ళాము ఆ రోజు ఫోర్టీన్త్ అక్టోబర్. అసలు నాకే తెలీదు హాస్పిటల్లో ఉంటామని. అదేనండి అక్టోబర్ ఫోర్టీన్త్ రోజు ఫస్ట్ యానివర్సరీ రోజు. ఫ్రెండ్స్ ఒక చిన్న మాట, ఇప్పుడు ఆటో చూపిస్తున్నా కదా, ఆటో వెళ్తుందంటే కరెక్ట్గా ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుందన్నమాట. ఇంత సిన్సియర్ ఆటో ఆటో అతను నేను ఎప్పుడు చూడలేదు.
ఎందుకు
అలా అన్నానంటే ఒకటి రెండు నిమిషాల తేడాతో వస్తాడు ఇతను అంతే. ఇక్కడ ఒక ముస్లిం టీచర్ ఉంటారు, తనని ఎక్కించుకోవడానికి వస్తాడు. ఇక్కడ అంటే రోడ్ నెంబర్ ఫోర్లో ఉంటారు, మా రోడ్ నెంబర్ ఫైవ్, మాకు అటు చాలా దగ్గర. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, గులాబీ చెట్లకి అట్లా వల వేశాను కదా, ఎందుకంటే పువ్వులను బ్రతకనివ్వట్లేదు, వాటిని తినేస్తున్నాయి, పిసికేస్తున్నాయి, తెంచి పడేస్తున్నాయి, ఇలా చేస్తున్నాయి కాబట్టి నేను ఇలా చేశాను.
కోతులు
మేము ఫిఫ్ థర్టీన్ అక్టోబర్ రోజు అనుకున్నాము. యానివర్సరీ సెలబ్రేషన్స్ అంటే ఏంటి, గుడికి వెళ్ళటం, అలా బయటికి వెళ్ళి ఒక సినిమా చూసి రెస్టారెంట్లో డిన్నర్ చేసి ఇంకా ఎవరి ప్లానింగ్స్ వాళ్ళకు ఉంటాయి కదా. ఇంకా మేము కూడా ఫస్ట్ యానివర్సరీ కదా సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నాము. కానీ ఫోర్టీన్త్ అక్టోబర్ రోజు ఎర్లీ మార్నింగ్ నాకు పెయిన్ స్టార్ట్ అయ్యాయి అనమాట. త్రీ థర్టీకి స్టార్ట్ అయ్యాయి. మా వారిని నేను ట్వెల్వ్కి లేపి యానివర్సరీ విషెస్ చెప్పాను. తను కూడా నాకు విష్ చేశాడు అనమాట ఫస్ట్ యానివర్సరీ అని. కానీ అనుకోకుండా పెయిన్స్ రావడం వల్ల హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది మేము. అవి కూడా హెవీ పెయిన్స్ అనమాట. బైక్ మీద తీసుకెళ్ళాడు నన్ను తను. అంబులెన్స్ వాళ్ళకి టైం పడుతుంది అంటే తట్టుకోలేక చూ నన్ను చూడలేక అలా మా శ్రీవారి పల్సర్ బైక్ మీద డెలివరీకి అయితే వెళ్ళాను నేను గవర్నమెంట్ హాస్పిటల్కి. ఫోర్ థర్టీకి అలా వెళ్ళాము మేము. అప్పుడు మంచి నిద్ర టైం కదా, అందరికీ మంచి మత్తు నిద్రలో ఉన్నారు.
అందరికి నేను
వెళ్ళేటప్పుడు ఒక చిన్న బ్యాగ్ మాత్రమే తీసుకెళ్ళాను. లేడీ డాక్టర్ చెక్ చేసి నీకు డెలివరీ అయిపోద్ది ఇంకొక హాఫ్ అన్ అవర్లో అని చెప్పింది. ఫస్ట్ డెలివరీ కాబట్టి చాలా భయం వేసింది, అమ్మ వాళ్ళు ఎవరు లేరు పక్కన అని. కానీ నన్ను ప్రాణంగా చూసుకున్న నా భర్త పక్కన ఉన్నాడు కదా అని నాకు ఏ భయం అయితే పోగొట్టుకున్నాను. ఏదైతే అది అయిందిలే అనుకున్నాను. కానీ నాకైతే పాప ఫైనల్లీ పాప అని చెప్పారు నాకు. నాకన్నా ఎక్కువగా మా వారే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకు అంటే తన ఆడపిల్ల కావాలని కోరుకున్నాడు, నేను బాబు కావాలని కోరుకున్నాను. ఎందుకు అంటే అమ్మకు నేను ఫస్ట్, తర్వాత తమ్ముడు. అమ్మాయి పుట్టిన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాలండి. మిగతా తర్వాత వీడియోలో చెప్తాను. బాయ్ ఫ్రెండ్స్. పెద్దవారు నమస్కారం, చిన్నవారు తోటివారు హాయ్ బాయ్.